హాయ్ ఫ్రెండ్స్, ఇవి అయితే గోదావరి నీళ్ళు. మేము పైపుల నీళ్ళు తాగట్లేదు, వాన కురుస్తుందని వరదలు వస్తున్నాయని తాగట్లేదు. డైలీ
అటు ఎన్ని కడిగి నీళ్ళు అందులో పోయి.
ఇదంటే చిన్న ఫ్యాన్ ఉండాలి కదా.
అక్కిడిగా పిల్లాడు
ఏక చూడకు
పని చేసుకోవాలి అక్క.
అట్లనే.
బాయ్. ఇటు చూడు, బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్ప. సాయంత్రం అయింది కాబట్టి మేము టీ కాసుకుంటున్నాం ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సాయంత్రం అయింది కాబట్టి మేము టీ కాసుకుంటున్నాం. డికాషన్ అయితే మరిగింది, పాలు పోసుకుంటున్నాం.
లలిత టీ ఎట్టవా?
పెట్టాను. బియ్యం తెమ్మన్నానుగా, వెళ్ళవా?
వెళ్ళాను, ఆయన లేడు, మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ వెళ్తున్నా. టీ ఎట్టు వెళ్తానులా, ఏడు ఆ టైంకి వస్తాడు.
ఇదే కాలుతుంది, తాగాకెళ్ళు. నాని బండ అయిపోయింది.
అయిపోయిందా? అయితే బిగెత్తాను లేదా, నువ్వు పెట్టుకో సెల్ల, నేను బిగెత్తా.
ఆ బట్టలు వానేసిన బట్టలు
బండ తీస్తాం నేర్చుకోవాలా. ఇది కట్టేసి ఇది ఉంది కదా లాకు, ఇది కింద కనాలి, ఇది పైకి కదా, పైకి తూపుని ఇది కట్టేసి నేను లేకపోతున్నాను. అప్పుడు ఇబ్బంది అవుతుంది బిగించుకోవడానికి. ఇలాగంటే వచ్చేది. ఇవి ఇవి ఉన్నాయి కదా ఈ లాకు ఇలా పైకంటే వచ్చేది. ఇది
పెట్టేటప్పుడు
పెట్టేటప్పుడు మళ్ళీ ఇలాగని మళ్ళీ ఇలాగంటే ఇంకంతే పిట్ అయిపోద్ది, రాదు ఇక.
మళ్ళీ నొక్కక్కర్లేదా?
అది నొక్కక్కర్లే. మళ్ళీ తీసేటప్పుడు మళ్ళీ సేమ్ మళ్ళీ ఎలాగంటే ఇలాగ వచ్చేద్ది. ఇలాగా
లేకండి లేకండి మీద పడిపోద్ది.
వీడియో తీస్తాం కాదు, నువ్వు కూడా బండ బిగెత్తా నేర్చుకోవాలి. ఒకవేళ ఎప్పుడన్నా నేను బయటకు వెళ్ళినప్పుడు అయిపోతే ఇబ్బంది కదా. పేరు బండి ఉంది కాబట్టి సరిపోయింది. సరిపోయింది అంతే.
సంచి. నాన్న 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 అత్త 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 నాన్న
అయ్యి బాబాయ్ చిన్నడు మాటలు వచ్చేస్తున్నా.
నాన్న నాన్న
అను అను ఎకరో నాన్న అను, నాన్న అనే
నాన్న ఇప్పుడు కేకేసాగా అను నాన్న నాన్న
అను అడ్డా బయటకు అడ్డా
అత్త ఉండ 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 మూడు పోయింది.
నాన్న అయ్యి బాబాయ్ నాన్న కొంచెం మాటలు వచ్చేది చిన్నడికి.
నాన్న నాన్న
అన్న అంట.
మళ్ళీ నాన్న
అయ్యి బాబాయ్
నాన్న
నాన్న అయ్యి బాబాయ్.
నాన్న అత్త
ఆ టీ టీ అయిపోద్ది చుట్టూ కొంచెం కనపడినా వీడియో పెద్దడా.
తాత తాత
టీ అయిపోయి చూడు ఇక్కడ
తాత టీ తాగిపోయి ఉంటుంది. తీపి ఎక్కువ
తాగు.
తాగము.
తాగను నేను. తాగను.
వీడియో రాను.
అమ్మా, అమ్మమ్మ ఇస్తే మనం
రేపు
రేపొద్దున ఇదేగా.
ఫ్యాన్ కట్టు,
ఇక
అక్కడ ఇట్టు, బయట ఇట్టు, బయట ఫ్యాన్ కట్టు, ఫ్యాన్ కట్టు. లేదు ఎక్కడ.